అది నార్మల్గా అందరూ ఒక స్పూన్ వేస్తారు, ఇంకా లేదంటే రెండు స్పూన్స్ వేస్తారు. ఆరు స్పూన్లు వేసింది, ఆరు స్పూన్లు వేసింది. మాకు మాకు నమ్మకం లేదు రాదు, కింద పడతాను ఇప్పుడు.
ఇదొక హఠాత్ పరిణామం.
ఉండలేక పెళ్లి చేసుకున్నా అన్నట్టుంది ఈమె.
ఇది గిన్నె నిండా అన్నం కాదు, ప్రేమ.
ప్రేమ గిన్నెలో పెడతా, ప్రేమ గిన్నెలో పెడతా. పుల్లా పాడైంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి కూర ఎట్లా తింటారా నాయన. ఏం చేస్తున్నావు మమ్మీ? టైం ఎంత అవుతుంది?
ఎందుకు చిన్న
త్రీ అవుతుంది టైము. ఇప్పుడు రైస్ చేస్తుంది.
అంటే వేస్ట్ చేయొద్దు కదా, ఆకలి అయినప్పుడు చేసుకొని తినాలంతే.
మరి పొద్దున మంచిగా రెడీ అయినా ఎందుకు?
అన్నం తిన్నాక బయటికి పోవాలి కదా, తొందరగా చేసేసి
ఏం కొనాలి? వస్తుందా మరి మంచిగా కూర? వస్తుందా మరి మంచిగా కూర?
అంటే అది
వస్తుంది.
మంచిగా వస్తుందా? మొన్న చేసినట్టు వస్తుందా?
చిన్న ఎప్పుడు అట్లనే వస్తుందా ఏంది? మొన్న చేసినట్టు వస్తుందా అంటే
కాదు, మొన్న ఏం చేసింది తెలుసా ఈమె, టేస్ట్ మంచిగా
ఎందుకు చెప్తావు చిన్న?
టేస్ట్ మంచిగా వస్తలే అని చెప్పి ఇది ధనియా పౌడర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది నార్మల్గా అందరూ ఒక స్పూన్ వేస్తారు, ఇంకా లేదంటే రెండు స్పూన్స్ వేస్తారు. ఆరు స్పూన్లు వేసింది, ఆరు స్పూన్లు వేసింది. మళ్ళీ తినేటప్పుడు చెప్తుంది టేస్ట్ వస్తలేదని ఆరు స్పూన్లు వేసిన. అంటే ఫ్రెండ్స్ ఇక మేము కొత్తగా వచ్చినాం కదా, కొత్తగా పెళ్ళి అయింది, ఆమెకు కూడా వంటలు ఏం రావు. ఇక ఇంట్లో కూడా ఏం లేవు, ఇక అన్నీ కొంచెం కొంచెం చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి. ఇంకా సిలిండర్ కూడా తెచ్చుకోలేదు ప్రస్తుతానికి, ఇదైతే యూస్ చేస్తున్నాం. ఇప్పుడైతే రైస్ చేస్తుంది. రైస్ అయితే మంచిగానే చేస్తుంది, కూరలే కొంచెం సారీ కొంచెం కాదు చాలా అటు ఇటు అవుతాయి.
అట్లంటే నువ్వు చేసుకోవాలి చిన్న.
నేను ఎట్లా చేస్తాను మమ్మీ? నేను ఎడిటింగ్ చేసుకుంటున్నా కదా.
అయితే
నేను పొద్దునే నైన్కి ఈడ కూర్చుంటే ఈవినింగ్ నైన్ అయితే నేను ఆడికి వెళ్ళేసేసరికి.
నేను ప్రొద్దున సెవెన్ ఎయిట్ ఖాళీనే కదా, చేసుకోవాలి, టేస్ట్గా తినాలి అని
నువ్వు ఉన్నావుగా టేస్ట్గా చేయనీకి, నువ్వు ఉన్నావుగా టేస్ట్గా చేయనీకి.
అవునా, నిజమా?
చేయాల్సి వీడియో తీస్తున్నావా?
కొంచెం
మరి ఈరోజు తీసేయాలి కుక్కర్, ఓకేనా?
దాన్ని కడిగినావా మమ్మీ?
దీన్నా
ఆడుతూ పాడుతూ వంట చేస్తుంటే
చిన్న
అది మాడిపోతుంది చూడు, చిన్న తర్వాత ఉంది కానీ ఖరాబ్ అయింది, ఇది ఖరాబ్ అయిందంట. ఫ్రెండ్స్ ఈరోజు నిజంగా కూర మంచిగా వస్తుందని నాకైతే నమ్మకం లేదు.
నీ నమ్మకము నీ అవన్నీ ఎవరు అడిగినారు చిన్న? నాకు చెయ్యాలి, నా బాధ్యత, నేను చేస్తున్నా. తిండి.
కూర అంటారు దాన్ని, టమాటా కూరనా?
అయ్యో ఎన్నిసార్లు చెప్పాలబ్బా. వంకాయ టమాటా
మంచిగా వస్తుందా కూర ఈరోజు?
వస్తుంది. నిన్న తిన్నావు కదా, బాగానే వచ్చింది కదా.
నిన్ననే అంటున్నాను నేను ఖరాబ్ అయిందని చెప్పి.
కూర మంచిగా రాకపోతే ఎట్లా వస్తుంది చిన్న? ఊరికే కూర సమస్య రాని, కూర సమస్య రాని రాని.
మాకు మాకు నమ్మకం లేదు రాదు, ఆడ కింద పడతాను ఇప్పుడు.
ఇది ఇక్కడ కిందికి ఉంది. ఆ రోజు బాగా అంటే నువ్వు చేయలే.
నేను గ్యాస్లు రిపేర్ చేసేట్టున్నా, నాకు బాగా చేయండి అన్నట్టు.
వంకాయలు ఫస్ట్ ఉడకబెట్టాలి, ఇలా ఊరికే ఇట్లా వేయాలా?
అది కూడా తెలియకుండా కూర వంకాయల కూర చేస్తుంది ఫ్రెండ్స్ మీకు.
ఒకరోజు మీ డాడీ చెప్పిండు వంకాయ కూర ఎట్లా చేయాలో, కానీ అది మర్చిపోయినా.
మా డాడీ వంకాయ కూర
నాకు వంకాయ కూర చేయరాదు, ఎట్లుందో చూడు. వీడియో తీయొద్దు, ఆఫ్ చేయి నువ్వు.
ఎందుకు తీయద్దు?
ఇదొక హఠాత్ పరిణామం.
కాలినట్టుంది, మండుతున్నట్టుంది, ఘాటు వస్తుంది. అమ్మ తోడు దగ్గు, అమ్మ తోడు నాన్న తోడు.
అదే వద్దు, ఇదేందో ఊపు. అయ్యో కారం వేయడం, కారం వేయడం మర్చిపోయి, కారం వేయడం మర్చిపోయి.
ఏంటిది, ఏమైంది? కారం వేయకపోతే కూర ఎట్లా తింటారు? ఏయ్ ఇప్పుడైనా వెయ్యి, ఇప్పుడైనా కారం.
నిజంగా
ఉండలేక పెళ్లి చేసుకున్నా అన్నట్టుంది ఇవి, ఉండలేక పెళ్లి చేసుకున్నా అన్నట్టుంది ఇవి. ఎందుకు అట్లా చేస్తున్నా? ఉండలేక పెళ్లి చేసుకున్నా అన్నట్టుంది. ఫీల్ అయిపోతుంది పాపం. నేను ఉప్ప కొంచెం సరిపోయింది,
నీకు తెలీదు, ఎల్లు వీడికి వెళ్ళిపో.
నేనేం
ఉండలేక పెళ్లి చేసుకున్నా, నీకు చేయరాదేంది?
గట్టి చెప్పు.
చింతపండు వాటర్.
చింతపండు వాటర్ అంట ఫ్రెండ్స్. అది అది ఎందుకేస్తారేమో. ఏ అన్ని ఎందుకు పోస్తావు? అరే
నీకు తెలీదు చిన్న, కూర బాగానే వస్తుందిలే.
ఫ్రెండ్స్ ఈ కూర స్మెల్ అయితే మంచిగా వస్తుంది. మరి కూర ఎట్లా పాడవుతుందేమో. ఈమె
పాడైతుంది చిన్న, పాడైతుంది. అది తినే వస్తువు, పాడైతుంది అనకూడదు.
ఏమో ఏదేదో చేయండి ఫ్రెండ్స్. కూర అయితే చేసుడు అయిపోయింది, అన్నీ తెచ్చి పెడుతుంది. ఇక ఇక చూద్దాం, ఇప్పుడు తిని మీకు రిజల్ట్ చెప్తా ఎట్లుంటుంది ఏంది అనేది. తొందర తీసుకొచ్చి పెడితే తినేద్దాం. అదేంది డబ్బాలా?
చట్నీ నిమ్మకాయ తొక్కు
ఏ మేము అన్నం తింటున్నాం.
కొట్టుకో.
నాకు ఆకలి అవుతుంది.
ఎవరొద్దు పెట్టదాకుంటావా?
నా కూర ఎట్లుందో ఏమో, దాన్ని నేను ఎట్లా తింటానో ఏమో.
ఇప్పుడు కూర
పెళ్ళైన కాడి నుంచి చూస్తున్నా, ఒక్కరోజు కూడా కూర మంచిగా చేసింది లేదు. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు. ఇంకా ఇంకా చికెన్ ఇట్లా ఏమన్నా తెస్తే నేను చేస్తా ఇంట్లో, నేను చేయను.
ఆ కూర బాగుండదు, చికెన్ అస్సలు టేస్ట్ ఉండదు.
ఫ్రెండ్స్ నేను నేను ఎట్లా చేస్తానో మా మమ్మీ డాడీకి తెలుసు, ఇంకా పక్కన తినేటోళ్ళకి కూడా తెలుసు. అంటే మా నేను చికెన్ చేస్తే ఇదేంది ఇంత పెట్టింది గిన్నె నిండా చూడు, తీ మొత్తం తింటారా ఇప్పుడు ఆకలి అవుతుందంటే?
మరి నేను కూడా ఎట్లా చేస్తానో ఈయన కాక అందరు తెలుసు. ఆకలి అవుతుంది అన్నావు కదా, ఆకలి అవుతుంది అన్నావు కదా చిన్న.
తీ వద్దు, ఈ గిన్నె నిండా పెట్టింది.
ఇది గిన్నె నిండా అన్నం కాదు, ప్రేమ.
ప్రేమ గిన్నెలో పెడతారా? ప్రేమ గిన్నెలో పెడతారా? గుర్తుపెట్టుకోండి, ప్రేమ
ప్రేమ గిన్నెలో పెట్టడం కాదు, ఎందుకు
ప్రేమ గిన్నెలో పెడుతుంది.
ప్రేమ అన్నది ఇట్లా చూపిస్తారు, బాగా పట్టుకో పాడేస్తావు.
ఎట్లా అన్నంలో చూపిస్తారా?
నాకు తెలీదు, నేను బాగానే ఉంటుంది నేను చేసేది, అంత ఓవర్ యాక్షన్. ఇప్పుడు తింటాడు చూడు ఎట్లా తింటాడు, బాగా తింటాడు.
ఇది పక్కకి
సాల్ట్ తీసుకురా మర్చిపోయినా,
అంటే సాల్ట్ తక్కువ ఉందా?
నీకు తెలుసు కదా నేను తక్కువ వేస్తాను. ఒకవేళ ఎక్కువ అయితే ఇక మళ్ళీ తినలేము కదా, అందుకు తక్కువ వేస్తా.
కారం నేను వాళ్ళకి టేస్ట్ చెప్పి
ఫ్రెండ్స్ మీరు కూడా మా ఇంటికి రండి, మంచి భోజనం పెడతా.
రాకండి ఫ్రెండ్స్, ఈమె కూరలు తిని మీ అంటే మీరు వస్తే
నేను బాగా చేస్తా, ఈయన ఓవర్ యాక్షన్ చేస్తున్నా, నమ్మద్దు.
అంటే మీరు ఒకవేళ మా ఇంటికి వస్తే మీరు టిఫిన్ తెచ్చుకోండి, అంటే బాక్స్లో మీ ఇంట్లో చేసిన కూర అది పెట్టుకొచ్చుకోండి. బాగా చేస్తా ఇప్పుడు తిందాం, ఆగు చూద్దాం.
బాగుంది, నైస్ నైస్, నిజం బాగుంది, బాగుంది మమ్మీ, నిజం బాగుంది, నిజం బాగుందంటే.
మరి ఇందాకెందుకు చిన్న బాగాలేదు అది ఇది బాగుండదు అని ఎందుకు చెప్పినావు?
ఇందులో ఏం వేసినావు ఇప్పుడు? ఏం వేసినావు ఇందులో చెప్పు.
మామూలుగా వేసిన.
ఏదో చెప్పు, నీకు తెలిసి ఉంటుంది కదా చెప్పు.
చింతపండు నీళ్ళు వేసిన.
పుల్లా పాడైంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి కూర ఎట్లా తింటారా నాయన.
పుల్లగుందా?
ఇట్లనే ఉంటుంది ఇక రోజు, ఎట్లా ఎట్లా తిని పాడవుతుంది. Bye friends, okay.